నేను నా రాజీనామా పత్రాన్ని నా రాజీనామా పత్రాన్ని చైర్మన్గా నేను రాజీనామా చేస్తున్నట్టుగా దీన్ని మేనేజింగ్ కమిటీకి ఈరోజే సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత చేసినంత మాత్రాన నేను రెడ్ క్రాస్ని రెడ్ క్రాస్లో జరుగుతున్నటువంటి సర్వీసెస్ని నా మనస్సాక్షిగా నేను కొనసాగిస్తాను అని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఇరవై రోజులు కూడా ఆగలేకపోవటానికి ఇరవై రోజులు ఆగి చేయొచ్చు కదా. ఇంతవరకు ఏమవుతుంది సార్? వాళ్ళు వాళ్ళు అన్నారనే కదా మీరు భయపడినట్టే కదా లెక్క.
అంటే అంటే నారాయణ గారికి భయపడి రాజీనామా చేస్తున్నారా బెదిరింపులకి, లేదా రాజకీయ రాజకీయాలు అనేవి రెడ్ క్రాస్ లోకి రాకూడదని చెప్పి రాజీనామా చేస్తున్నారా?
ఇక్కడ నేను అదే చెప్ నేను ఇక్కడ రెండు పాయింట్స్ చెప్తున్నాను. ఆయన పొలిటికల్గా నా మీద ఏం తీసుకున్నా ఏం చేసినా నేను నేను భరించడానికి, కార్యకర్తలకి నాయకులకి అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే రెడ్ క్రాస్ ఒక స్వచ్ఛంద సంస్థ కాబట్టి తెలుసో తెలియకో దాని గురించి న్యూస్ రన్ కావడం కానీ ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండడం, తర్వాత నేను సిటీ కాన్స్టిట్యున్సీలో ఫుల్ టైమ్గా నాకు అందరికీ కూడా అందుబాటులో ఉండాలా అన్న ఆలోచనతో ఈ రాజీనామా చేయాలని నిర్ణయం తీసేసుకోను నేను. అయితే జనవరి ఎండింగ్లో తీసుకోవాలనుకున్నాను. ఈ పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీరు కూడా అపార్థం చేసుకొని ప్రజలను కానీ అందరినీ కూడా ఒక కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితిలోకి వస్తుంది. నా వల్ల రెడ్ క్రాస్కి అలాంటిది రాకూడదు, మనం సర్వీస్ చేయాలనుకుంటే ఏ రూపంగానైనా చేయొచ్చు అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ రిజిగ్నేషన్ నేను చేస్తా ఉన్నాను. తర్వాత ఇంకొకరు అడిగిన ప్రశ్న, ఇరవై రోజులు ఆగలేకుండా పోవడానికి కారణం ఏంటి అని, అది వాళ్ళకి తెలియాలి. ట్వంటీ డేస్ చెప్పింది, అది చెప్పి కూడా ఫోర్ డేస్ అయింది. ఈ ట్వంటీ డేస్లో ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ అవుతాయని కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి వాళ్ళు దానికి ఆన్సర్ చేయాల్సి వస్తుంది.
ఇలా జరుగుద్దని మీకు ముందే తెలుసా సార్? అంటే ఆల్రెడీ ముందే నేను డిసైడ్ అయ్యాను రాజీనామా చేయడానికి అని అనుకున్నారు కదా.
రాజీనామా చేయాలా అనుకునింది దేనికంటే నేను పూర్తి సమయాన్ని కేటాయించలేకపోతా ఉన్నాను. నాకు కొంచెం ఆరోగ్య పరిస్థితులు, అన్ని దగ్గరికి తిరగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని ఒక రైట్ పర్సన్ని చూస్ చేసుకుంటే నేను తప్పుకుంటానని చెప్పి గత రెండు నెలల నుంచి నేను వాళ్ళతో చెప్తా ఉన్నాను. కేవలం ఏంటంటే టైం స్పెండ్ చేయలేనేమో అన్న ఆలోచనతో మాత్రమే నేను ఆ నిర్ణయం.
మీరు ఇలా చెప్తున్నారు, మరి మరో పక్క ఏంటంటే ఇది రాజకీయ ఒత్తిడి, ఇలా నారాయణ సార్ ఇలా చెప్పారు కాబట్టి నేను రాజీనామా చేసేయాల్సి వస్తుందని అంటున్నారు.
డెఫినెట్గా ఆయన నా నా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రెషర్ నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను. మెంబర్స్కి ఎలా మాట్లాడారు, వాళ్ళందరితో కూడా ఏ విధంగా మాట్లాడారు అన్నది నేను చెప్పాను. సరే, కారణాలు ఏదైనా కూడా ఇది ఒక సర్వీస్ ఆర్గనైజేషన్ రెడ్ క్రాస్ అన్నది. వాళ్ళు చేయడం కరెక్టా కాదా అన్నది మీరు నిర్ణయం చెప్పండి. నేను రిజైన్ చేయడానికి కారణమైతే మాత్రం నేను ఆల్రెడీ డెసిషన్ తీసుకొని ఉన్నాను. దీని గురించి వా మధ్యలో వాళ్ళు ఇవన్నీ మాట్లాడడం కానీ, ఇంకొకరు దాని గురించి రెడ్ క్రాస్ గురించి రోజు న్యూస్లో రావడం కానీ నాకు మనసుకి ఇష్టం లేక నేను రిజైన్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు కూడా మేనేజింగ్ కమిటీ మెంబర్స్ అందరూ కొనసాగమని కూడా ఇందాక చెప్పినా కూడా నేను మేనేజింగ్ కమిటీ మెంబర్గా మీతో పాటు ఉంటానే కానీ చైర్మన్గా మాత్రం రిజైన్ చేస్తానని చెప్పడం జరిగింది.